అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్.
ఈరోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకుందామండి. మిధున రాశి వారికి ఆగస్టు నాలుగో తేదీన సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మిధున రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ యొక్క మిధున రాశి వారి గుణగణాలు, మనస్తత్వం, వీరికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు తలెత్తబోతున్నాయి, వీరు చేయాల్సిన పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. రేపటి రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చండి. పెద్దగా భయపడాల్సిన పని లేదు, దైవానుగ్రహం తోడుగా ఉంది. రేపటి రోజున చూసుకున్నట్లయితే కొంతమంది వ్యక్తులైతే మీకు కొంచెం కాస్త లోనుకు అంటే మీకు మానసిక ఒత్తిడిని మరింత ఎక్కువగా పెరిగే విధానంగా చేయబోతున్నారండి. మీరు మాత్రం దృఢ నిశ్చయంతో వారిని అధిగమించబోతున్నారు. మీకు వెంటాడుతున్నటువంటి సమస్యలు కొంతవరకు తీరేటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి.
ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున ఊరట కనిపిస్తుంది. ఇంట్లో కానీ వృత్తిపరంగా కానీ మీకైతే ఒక మంచి పరిష్కారం అయితే దొరికేటువంటి అవకాశం కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు బంధువులతో చక్కగా, మిత్రులతో సంతోషంగా గడపబోతున్నారు. బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ మీకైతే చాలా అంటే రేపటి రోజున విశేషమైనటువంటి ఆదరణ లభించబోతుంది. ఎంతటి వారినైనా కానీ మీరు ఆకర్షించేటువంటి సత్తాను కలిగి ఉంటారు. నిరుద్యోగులు ఉపాధి మార్గాలనైతే తప్పకుండా పొందబోతున్నారు. సేవా కార్యక్రమాలపైన మీరు రేపటి రోజున ఆసక్తిని కూడా కనబరచబోతున్నారు. అలాగే భూములు, వాహనాలను కూడా మీరు కొనుగోలు చేయబోతున్నారండి. పుణ్యక్షేత్రాలను సందర్శించబోతున్నారు. ఇక వ్యాపారవేత్తలకైతే రేపటి రోజున మీ వ్యాపారాలు అనేటివి బాగా లాభసాటిగా సాగబోతున్నాయి. ఉద్యోగాలకు ఉన్నటువంటి సమస్యలు కూడా తీరబోతున్నాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు అలాగే విదేశీ పర్యటన చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు రేపటి రోజున మంచి శుభవర్తమానాలు కూడా అందుకోబోతున్నారు. మహిళలకు రేపటి రోజున ఆస్తి లాభం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వ్యక్తులకైతే రేపటి రోజున పరిస్థితులు అనేటివి బాగా అనుకూలించబోతున్నాయి. మీకు పగళ్ళు కూడా పురో సంఘంలో పరపతి బాగా పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు కూడా విస్తరిస్తారు. ఉద్యోగస్తులకైతే అండి రేపటి రోజున హోదాలు దక్కేటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకు కార్య కార్యాలయంలో మీ యొక్క కృషి అంకిత భావంతో మీరు సంతోషంగా ఉండబోతున్నారు. ముఖ్యంగా ఉన్నత అధికారులను కూడా మీరు రేపటి రోజున మీ యొక్క పని శైలితో ఆశ్చర్యపరచబోతున్నారు. మరొక వైపు ఎవరితోనూ కూడా మీరు వాదించవలసినటువంటి అవసరం గిట్లా ఉండదు. ఇక కళాత్మక నైపుణ్యాలతో ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున చాలా గొప్ప స్థానాన్ని కూడా సంపాదించుకోగలుగుతున్నారు. మీ యొక్క ప్రత్యర్థుల పట్ల మీరైతే రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ విలాసానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కూడా రేపటి రోజున కొనుగోలు చేసేటువంటి వీలు కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున అయితే ఈ రాశి వారికి మిత్రులు, సహచరుల యొక్క సహకారాలు కూడా లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఆర్థిక పరంగా కూడా మీకు లాభదాయకమైనటువంటి సమాచారం అనేది పొందబోతున్నారండి. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని మీరైతే విజయవంతంగా దాటబోతున్నారు. అలాగే ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే రేపటి రోజున మీరు శివ పంచాక్షరి సూత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించటం, కుదిరితే కనుక దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచిది. ఇక మీ యొక్క గుణగణాలకు తగిన విధానంగా, మీ మనస్తత్వానికి తగిన విధానంగా మీతో స్నేహం చేసేవారు కూడా రేపటి రోజున పరిచయం కాబోతున్నారు. అలా నూతన వ్యక్తితో ఒక మంచి పరిచయం కాస్త అది స్నేహంగా కావచ్చు, లేదంటే ప్రేమగా కావచ్చు, ఇలా మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక భాగస్వామిగా ముడిపడేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. స్నేహితులతో రేపటి రోజున మీరు మీ మనసులో ఉన్నటువంటి చాలా బోలెడన్నిటి విషయాలన్నీ కూడా పంచుకొని వారితో చాలా రిలాక్స్ అవుతారు. అయితే కొంతమంది వ్యక్తులైతే మీ మనసుకు కాస్త ఒత్తిడికి గురి చేసే విధంగా వారి ప్రవర్తన ఉండబోతుందండి. అది కూడా కేవలం మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ బంధువర్గం కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీ మీద చాలా రోజుల నుంచి కక్ష సాధింపు చర్యలు చేయడం, లేదంటే మీతో అంటే మీరు కొంచెం నలుగురికి కూడా ఉన్నతంగా కనిపించడం చూసి మీ యొక్క ఉన్నతికి అలాగే మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని చూడలేక తట్టుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు మీ నిందారోపణలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ నిందారోపణలకు మీ మనసు కాస్త ఒత్తిడి గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీరు వెంటనే వాటన్నిటిని కూడా జయిస్తారని కూడా చెప్పుకోవాలండి. ఇక అలాగే ఇదంతా కూడా ఎందుకంటే రేపటి రోజున మీరు ముందే తెలుసుకొని ఆ వ్యక్తులను కూడా కనుక్కున్నారనుకోండి, ఆ వ్యక్తులు ఏంటనేది, వారి మనస్తత్వం ఏంటి, అసలు ఎవరు అనేది కూడా మీకు ఐడియా అనేది ఉంటుందండి. ఎందుకంటే గతంలో నుంచి కూడా వారు మీ మీద అనేక సార్లు శత్రుభావంతో ఎన్నోసార్లు మీ మీద తగాదాలు పెట్టుకోవడం కావచ్చు, లేదంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్చుకోలేక నలుగురి ముందు మీరు మళ్ళీ తక్కువ మాట్లాడడం కావచ్చు, ఇలాంటివి చేసే ఉన్నటువంటి వ్యక్తులే అనమాట. కాబట్టి వారికి రేపటి రోజున పూర్తిగా దూరంగా ఉంటేనే మంచిదండి. ఇక అలాగే తల్లిదండ్రులైనా లేదా తోబుట్టువులైనా కానీ వారి వంతుగా రేపటి రోజున మీకు ఏదో ఒక విధానంగా సహాయం చేయబోతున్నారు. అంటే మాట సహాయం కావచ్చు, లేదంటే ధన సహాయం కావచ్చు. ఇలా ఎవరైనా కానీ రక్త సంబంధికుల వల్ల మీరు రేపటి రోజున ఒక సహాయాన్ని పొందబోతున్నారు. అలాగే మీరు చాలా రోజుల నుంచి కూడా అంటే గతంలో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి కొన్ని పనులు కావచ్చు, లేదంటే కొన్ని ఏదైనా సరే మీకు బాధ గురయ్యేటువంటి కొంత మీకు గతంలో మిగిలినటువంటి చేదు అనుభవాల వలన మరి ఆ ఆ గతంలో గాయపరిచినటువంటి చేదు అనుభవాలన్నీ కూడా రేపటి రోజున ఒక కొలికి రాబోతున్నాయి. అంటే మీకు పూర్తిగా అది జరగదు అనుకున్నదని చెప్పి వదిలేసినటువంటి పని సైతం రేపటి రోజున తిరిగి ప్రారంభించడం, దానివల్ల కొంచెం మీకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది రావడం, దీని ద్వారా ఏంటంటే అయ్యయ్యో చాలా రోజుల నుంచి వేస్ట్ చేసుకున్నామే, ఈ పని చేసుకున్న బాగుండేది, ఇప్పటికి ఒక రూపాయి వచ్చి ఉండేది ఏమన్నటువంటి భావన మీకు ఏర్పడబోతుందన్నమాట.
అలాగే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని బాధ పెట్టిన తర్వాత మాకు వచ్చినటువంటి నష్టం ఏంటి, అంతా భగవంతుడే చూసుకుంటాడని చెప్పి ఒక పాజిటివిటీని మీరు మీరు ఏర్పరచుకుంటారు. ఇక అలాగే రేపటి రోజున మీకు ఎదురయ్యేటువంటి ఒక వింత సంఘటన కూడా ఎదురవుతుందండి. అంటే మీ దగ్గర బంధువు కావచ్చు, లేదంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి దగ్గర నుంచి మీకు ఏదన్నా కానీ ఒక వార్త అయితే రాబోతుంది. ఆ వార్త కూడా మిమ్మల్ని కొంచెం తికమక గురి చేసేటువంటి వార్త అనమాట. అంటే మిమ్మల్ని నిజంగా ఆ పని మేము చేశామా, లేదంటే మా అమ్మల్ని ఏదైనా ప్లేన్ చేయడానికి ఇట్లా చేస్తున్నారా అనేటువంటి ఒక వింత వార్త, వింత సంఘటన రేపటి రోజున మీకు ఎదురు కాబోతుంది. అంటే మీరు చేయనటువంటి పనిని ఎవరో కొంతమంది వ్యక్తులు మీకు చేశారు, మీరు ఇలా మాట్లాడారు, గుర్తు చేసుకోండి అని చెప్పి మిమ్మల్ని కొంచెం తికమక పెట్టే విధానంగా మిమ్మల్ని తారుమారు చేస్తారు. ఈ మనసంతా కూడా పాడు చేసే విధానంగా ఒకటే మాటను పదే పదే అనడం, అలాగే మీరు చేశారు గుర్తు తెచ్చుకోండి అది ఇది అని చెప్పేసి మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇటువంటివి జరుగుతాయండి. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా వ్యక్తులు ఏంటంటే చాలా నీచంగా మీ మీద పబ్లిసిటీ ఇస్తున్నారు, మిమ్మల్ని తొక్కేయాలని చూస్తున్నారు. మీతో అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయేలాగా ఒకలాగా, ఏ విధమైనటువంటి సహాయం కూడా చేయలేదు. కానీ మీ గురించి మాత్రం బయట ప్రచారాలన్నీ కూడా నెగిటివ్గా చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే గుంటకాడి నక్కల్లాగా, చిత్తులమారి నక్కల్లాగా వేషాలు వేసుకొని మిమ్మల్ని మాయలో పడవేసి బుట్టలో వేసుకొని అవసరమైనంత వరకు వాడుకొని పీల్చి పిప్పి చేసి మిమ్మల్ని ఒక డస్ట్బిన్లో పడేయాలని చెప్పి చూస్తున్నారనమాట. అటువంటి వ్యక్తులకు కొంచెం మీరు ఎంత వీలుంటే అంత దూరంగా ఉండండి. వారెవరో కూడా మీకు తెలిసే ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఎలా తెలుసుకోవాలి, మాకు ఎలా తెలుస్తుందని చెప్పి మాత్రం అనకండి. ఎందుకంటే ఒక మనిషికి ఆటోమేటిక్గా అర్థమైపోతుందండి ఎవరైనా కానీ మనకి ఎలా మూవ్ అవుతున్నారు, మనం వారి మాట తీరేంటి, అసలు వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర నుంచి వాళ్ళు కావాల్సింది ఏంటి అనేది ఒక మనిషికి ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి ఏ వ్యక్తి మన కీడు కోరుకుంటున్నాడు, ఏ వ్యక్తి మనకు మంచి కోరుకుంటున్నాడు అనేది కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి కొంతమంది వ్యక్తులు ఏంటంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉంటున్నప్పటికీ వారి కంటి చూపును బట్టి వారి మాట తీరు బట్టి కూడా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే అటువంటి జ్ఞానం కూడా వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారి యొక్క ముఖ కవళికలను బట్టి కూడా వీరు మరి ఏంటనేది అంచనా వేయగలిగేటువంటి సత్తా వీరికి ఉంటుందన్నమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు విపరీతమైన లాభాలు కూడా రాబోతున్నాయండి. అది మీరు ఏ పని చేసినా కూడా అందులో లాభాలే చూస్తారు. అలాగే కొంచెం డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు గతంలో మిమ్మల్ని బాధ పెట్టినా కూడా ధనంలో కాస్త అంటే మిమ్మల్ని ఇబ్బంది గురి చేసేటువంటి సిచ్యువేషన్స్ మీకు ఎదురైనప్పటికీ కూడా ఏంటంటే అది కూడా రేపటి రోజున ఒక కొలికి వస్తాయి. అంటే మీ చేతిలో డబ్బు ఉండడం, మీకు అవసరానికి సరిపడే డబ్బులు ఉండడం అనేది అర్థమండి. ఇలా మీకు ఏదైతే అవసరం తీరడానికి డబ్బు కావాలని చెప్పి భగవంతుని వేడుకున్నారో దానికి సంబంధించినటువంటి ధన సమస్యలు అనేటివి రేపటి రోజున మీకు కనిపించవని అర్థం అనమాట. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా పాజిటివ్గా ఉంది అని చెప్పుకోలేము. అలాగే కొంత మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎక్కువగా మీ మనసు కొంచెం నెగిటివ్గానే ఎక్కువ కనిపిస్తుందని చెప్పుకోలేము.
మిశ్రమంగా ఉన్నాయన్నమాట ఫలితాలు. కొంత మీకు పాజిటివ్గాను కొంచెం నెగిటివ్గాను కనిపిస్తున్నాయి. కాబట్టి పాజిటివ్గా ఉన్నంతసేపు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నెగిటివ్గా అనిపించినా కూడా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఎప్పుడైతే నెగిటివ్గా మన మనసు అనిపిస్తుందో ఆటోమేటిక్గా మనకంతా కూడా బాడీ అనేది రకరకాల ఆలోచనలతోనూ అలాగే విపరీతమైన ఒత్తిడికి లోనవుతుంది. కాబట్టి ఆ సమయంలో కూడా మన మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఏం జరిగినా కూడా అంతా కూడా భగవంతుడు చూసుకుంటాడనేటువంటి ధైర్యంతో ఉండండి. కాబట్టే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఉదయాన్నే చక్కగా నిద్ర లేచిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని సోపాంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం, దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి దర్శించుకోవడం, ఇటువంటి పనులు ముందు చేసేసుకున్నారనుకోండి ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత పెద్ద పనేం కాదండి. అలా తర్వాత నిద్రంతా కూడా శివయ్య చూసుకుంటాడు ధైర్యం మనకు ఏర్పడుతుందన్నమాట. మనం ఆ ధైర్యాన్ని నమ్మకాన్ని మనం పెంచుకున్నామనుకోండి ఆటోమేటిక్గా మన మైండ్ అనేది కూడా ఒక మంచి పాజిటివ్ ఏర్పడే పాజిటివిటీతో మంచి అద్భుతంగా ఆలోచనలు కూడా ఉంటాయి. కాబట్టి ఏం జరిగినా కూడా మనకేంటి, ఈరోజు చక్కగా స్వామిని చూసాం, స్వామిని దర్శించుకున్నాం, ఇంట్లో చక్కగా దీపం పెట్టుకున్నాం, శివ పంచాక్షరి నామం జపించుకున్నాం, ఇష్టదైవ నామస్మరణ చేసుకున్నాం, ఇంతకంటే ఇంకా మాకేం కంటే మాకంతా ఏదున్నా కానీ భగవంతుడు చూసుకుంటాడు అనేటువంటి ఒక ధైర్యం, ఒక పాజిటివ్ ఎనర్జీ మనలో ఏర్పడుతుంది. సో ఈ విధంగా అయితే రేపటి రోజున కొంచెం మీకు వినూత్నమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. పాజిటివ్గా ఉంది, కొంచెం నెగిటివ్గా ఉంది. సో ఈ రెండింటిని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకున్నటువంటి బాధ్యత మీ పైనే ఆధారపడి ఉంది. మరి తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున ఈ రాశి వారికి ఏదైనా ఫలితాలు ఉన్నాయి, చేసేటి పనులు, చేయకూడని పనులు, అలాగే మీకు ఎదురైనటువంటి సంఘటనలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.